చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసేందుకు ఎల్లో మీడియా జగన్ ప్రభుత్వంపై విషపు రాతలు రాస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి మండిపడ్డారు. 2022-23లో 1,56,000 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న తమ ప్రభుత్వం ఏకంగా 231% పెంపుతో 3,61,172 ఉద్యోగాలను యువతకు కల్పించామన్నారు. గత ప్రభుత్వం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలకు 962 కోట్ల బకాయిలు పెడితే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బకాయిలను తీర్చామని గుర్తు చేశారు.
తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు APSFL fibre net chairman Punuru Gautam Reddy Eenadu పత్రికలలో జగన్ గవర్నమెంట్పై వస్తున్న కథనాలను తీవ్రంగా ఖండించారు. రాజకీయ కుట్రతోనే తమ ప్రభుత్వంపై విషపురాతలు రాస్తున్నారంటూ ధ్వజమెత్తారు. ఈ ఎన్నికలలో చంద్రబాబును గెలిపించి ముఖ్యమంత్రిని చేసేందుకు రామోజీరావు తహతహలాడుతున్నారంటూ ధ్వజమెత్తారు. గత ప్రభుత్వం యువతను నిర్లక్ష్యం చేసి నిరుద్యోగ సమస్యను తీవ్రతరం చేసిందని గుర్తు చేశారు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2022-2023లో 1,56,000 ఉద్యోగాలను ఇస్తామన్న మాటకి కట్టుబడి 230% పెంపు చేసి 3,61,172 ఉద్యోగాలను కల్పించామన్నారు. అదేవిధంగా 9 జిల్లాల్లో పరిశ్రమలు నెలకొల్పి ఈ మూడేళ్లలో 1,56,000 యూనిట్ల ఏర్పాటు ద్వారా 20,537 కోట్లు పెట్టుబడి పెట్టి 10,04,000 ఉద్యోగాలను కల్పించామన్నారు. అంతటితో ఆగకుండా రీస్టార్ ప్యాకేజీ విధానంతో వైఎస్ఆర్ నవోదయం పథకం ద్వారా 2023-2027 వరకు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు. పెట్టుబడిదారుల నుండి పెట్టుబడులు ఆకర్షించే విధంగా వారి నుండి వచ్చిన అప్లికేషన్లను అక్కడికక్కడే సాల్వ్ చేసి పెట్టుబడిదారులకు పరిశ్రమలు నెలకొల్పేలాగా సుగమం చేస్తున్నామన్నారు. ఏపీఐఐసీ ద్వారా రాయితీలు కల్పించి కోటి రూపాయల వరకు రియంబర్స్మెంట్ పొందే విధానం అందజేస్తున్నామని అన్నారు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ దారులకు గత ప్రభుత్వం 962 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి గద్దె దిగితే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ బకాయిలను చెల్లించడం జరిగిందన్నారు. ఇవన్నీ కనబడినటువంటి ఎల్లో మీడియా కబోది పక్షుల్లాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై విషపు రాతలు రాస్తూ బురద జల్లుతుందంటూ మండిపడ్డారు.
3,61,172 మందికి ఉద్యోగ వ్యవస్థని ఇవాళ మేము క్రియేట్ చేయటం జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? మేము నిర్ణయం చేసినటువంటి 22-23 సంవత్సరంలో నిర్ణయం చేసింది 1,56,000 ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. కానీ డైరెక్ట్ గా 3,61,000 పైచిలకు ఉద్యోగ వ్యవస్థని క్రియేట్ చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేటువంటి చెప్పాలి. అంటే 231% పెంచడం అనేటువంటి జరిగిందనేటువంటి చెప్పాలి. ఇంకొక అడుగు ముందుకే చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక 9 జిల్లాల్లో లక్ష్యాల్ని అధిగమించి మేము ఈ ఫ్యాక్టరీల్ని, ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది, ఎంఎస్ఎంఈల్ని. దానికి గాను ఈ జిల్లాలకి సంబంధించినంత వరకు చిత్తూరు కానీ, ఏలూరు కానీ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, సత్యసాయి జిల్లా, ఇవే కాకుండా విశాఖ, కర్నూలు, కడప ప్రాంతాల్లోకి వెళితే మొత్తం అంతా కూడా లక్ష్యాన్ని ఛేదించి ముందుకు వెళ్ళినటువంటి పద్ధతి కూడా మేము తీసుకుని చెప్తున్నాం. అందుకే చెప్తున్నాం, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో గత 3 సంవత్సరాల్లో 1,56,000 యూనిట్లు ఏర్పాటు చేస్తే మేము అందుకు గాను 20,537 కోట్ల పెట్టుబడి పెట్టి 10,04,000 ఉద్యోగ వ్యవస్థను మేము క్రియేట్ చేశాం. ఇది కరెక్ట్ కాదా? రామోజీరావు గారికి ఇతర పత్రికల వాళ్ళకి కనపట్లేదా? ఎప్పటికీ కూడా విమర్శించాలని, చంద్రబాబు నాయుడిని అందలం ఎక్కించాలనేటువంటి ఒకటే ఒక ఆలోచన కానీ అబద్ధపు విషపు రాతలతో పేపర్ని పుంకాలు పుంకాలుగా నిర్ణయం నింపాలనేటువంటి ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం సరైనది కాదనేటువంటి కూడా చెప్తున్నాం. ఇంకొకటి అందరికీ తెలిసిందే, రిసార్ట్స్ ప్యాకేజ్, వైఎస్ఆర్ నవోదయం అలాంటి పథకాలని ప్రవేశపెట్టి ఆ ప్రవేశపెట్టినటువంటి దానిలో కూడా ఈ మధ్యకాలంలో అంటే 2023-27 ఈ మధ్యకాలంలో అంటే రాబోయే 27 దానికి సంబంధించి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా జగన్ గారి ప్రభుత్వం కూడా తీసుకోవడం జరిగింది. ఈ పాలసీలో ప్లగ్ అండ్ ప్లే అనేటువంటి సిస్టమ్, ఏ ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కూడా ఇబ్బంది పడకూడదు, ఏకదమ్మున పెట్టినటువంటి అప్లికేషన్ వెంటనే దాన్ని సాల్వ్ చేసి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో మేము నిర్ణయం చేసేటువంటి పద్ధతి కూడా తీసుకున్నామని కూడా చెప్పచ్చు.